అనిపించింది నాకు.
ఎక్కడా కూడా నీకు you didn't feel అంటే కొంచెం ఇది అయ్యో ఇది తెలిసి తెలిసి ఒక పెద్ద పార్టీ చీఫ్ పోటీ చేస్తున్న నియోజకవర్గం, pawan kalyan అంటే మామూలు వ్యక్తి కాదు ఆయన, ఆయన ఒక స్టార్ సెలబ్రిటీ.
అవును అవును డెఫినెట్గా కాదు. ఎస్,
మరి అటు అలాంటి నియోజకవర్గంలో నేను ఆయనకు ఎదురుగా ప్రచారం చేస్తున్నానని ఎక్కడా ఇంటిమిడేట్ అవ్వలేదా?
ఒక్కటే అక్క, రాజకీయ నాయకులుగా వేరు, హీరోగా వేరు. నేను అదే చెప్తున్నాను ప్రతి చోట కూడా. హీరోగా ఎస్ చాలామంది అభిమానులు ఉంటారు డెఫినెట్గా, ఒక డిఫరెంట్ స్టైల్, ట్రెండ్ సెట్టర్ డెఫినెట్గా అగ్రి. బట్ ఒక రాజకీయ నాయకులుగా వచ్చేసరికి that won't carry here. ఆ బ్యాగేజ్ మీరు ఇక్కడికి తీసుకొస్తానంటే it won't work అంటా నేను. This is totally different.
అవును.
అంటే నాకు తెలిసిన సర్కిల్లో నేను చెప్తున్నా, మేబీ ఇంకా లేదు లేదు అంటే
అక్కడెక్కడైనా ఎదు ఎదురుపడ్డారా ప్రచారంలో? అంటే వాళ్ళ తాలూకు కానీ ఆ పార్టీ
ఏమైపోయిందంటే మేబీ ప్రికాషన్ వైజ్ అనుకోవచ్చు. పాపం వంగ geetha గారు చాలా జాగ్రత్తగా నన్ను, ఆవిడ ముందెళ్తున్నాను వెనకాల పెట్టుకుని, అమ్మ జాగ్రత్త నా ఇక్కడే ఉండు వెనకాలే ఉండు, ఇక్కడ నడుస్తున్నప్పుడు కూడా ఆవిడ నా చెయ్యిలా పట్టుకుని తీసుకుని వెళ్ళారు నన్ను. సో మేబీ నా దాకా రాలేదు, ఏమన్నా వచ్చారేమో నాకు తెలియదు, కానీ నా వరకు అయితే రాలేదు ఏది. సో
రాలేదు. సో అక్కడి నుంచి you went ఏ ఏ నియోజకవర్గాలకు వెళ్ళావు శ్యామల నువ్వు?
ఏప్రిల్ పన్నెండో తారీఖున నెల్లూరు నుంచి మొదలుపెట్టి మే పదకొండో తారీఖున కరెక్ట్గా నెల్లూరులో ఎండ్ చేసాం. ఈ మధ్యలో నెల్లూరు విజయసాయిరెడ్డి గారు, వైజాగ్ ఈస్ట్ వెస్ట్ అవంతి గారు, బొత్స ఝాన్సీ గారు, అలాగే అనకాపల్లిలో సీఎం జగన్ గారిని కలవడం జరిగింది. మధ్యలో పిఠాపురం వంగ geetha గారు, కాకినాడ చలమలశెట్టి సునీల్ గారు, అలాగే కురసాల కన్నబాబు గారు, రాజమండ్రిలో మార్గాని భరత్ గారి వైఫ్తో కలిసి ప్రచారం చేయడం జరిగింది. అమరావతిలో మేకతోటి సుచరిత గారు, మంగళగిరిలో మురుగుడు లావణ్య గారు, విజయవాడ ఈస్ట్ దేవినేని అవినాష్ గారు, విజయవాడ వెస్ట్ కేశినేని నాని గారు వాళ్ళ అమ్మాయి శ్వేత గారితో కలిసి ప్రచారం చేశాం. గుడివాడలో కొడాలి నాని గారు, మైలవరంలో తిరుపతిరావు గారు, పెద్ద కుర్రపాడులో నంబూరు శంకర్రావు గారు వాళ్ళ వైఫ్తో కలిసి స్త్రీ శక్తి ప్రోగ్రాం చేశాం. సత్తెనపల్లిలో అంబటి రాంబాబు గారు వాళ్ళ వైఫ్తో కలిసి ప్రచారం చేయడం జరిగింది. మచిలీపట్నంలో పేర్ని నాని గారు, పేర్ని కిట్టు గారు, అలాగే పొన్నూరులో అంబటి మురళీకృష్ణ గారు, గుంటూరు కిలారి రోశయ్య గారు, చిత్తూరు విజయానందరెడ్డి గారు, నెల్లూరు విజయసాయిరెడ్డి గారితో లాస్ట్ ఎండ్ చేసాం.
ఎవరిచ్చారు నీకు పార్టీలో గైడెన్స్?
సజ్జల సార్ వాళ్ళ టీం నుంచి, అలాగే విజయసాయిరెడ్డి గారు వాళ్ళ టీం నుంచి కొంత ఇన్పుట్స్ వచ్చాయి మనకి. సో ఆ తర్వాత ఇంకా మనం అలా చేసుకుంటూ ముందుకెళ్ళాం. మ్యాక్సిమం ప్లేసెస్ తిరగాలి అని చెప్పి మాత్రమే నా యొక్క ఇది. పాప మా వారు చాలా చాలా కష్టపడ్డారు ఈ విషయంలో. I should appreciate him. ఎందుకంటే ఆయన కాకుండా ఇంకెవరన్నా ఉంటే ఈ ప్లేస్లో మేబీ ఇంత నేను కవర్ చేసేదాన్ని కాదేమో. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళతో ఫోన్ చేసి అన్నా మేము ఇలా వద్దాం అనుకుంటున్నాము, రమ్మంటారు, ఏ టైంకి రమ్మంటారు, ఇంకెళ్ళిపోవడమే. అంటే ఎలా అంటే పొద్దున్న నేను విజయవాడ చేసి సాయంత్రం వైజాగ్ వెళ్ళినవి ఉన్నాయి, రాత్రి సత్తెనపల్లి చేసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ నేను ఆల్ ఆఫ్ the ఎటు సంబంధం లేకుండా కాకినాడ, అంటే ఎంత దూరం మీరు ఆలోచించండి, కార్లో మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు ఏమో తిరిగాను అక్క నేను ఇన్ this ten days.
అవును. అమ్మో, చాలా కష్టపడ్డావు. ఏం ఆశించి ఏదో చాలా ట్రోల్ చేస్తూ చాలామంది అన్నారు, ఓ నీకు కోట్లు కోట్లు ఇచ్చేసారట కదా.
ట్రోలింగ్ గురించి నేను ఒకటే చెప్తా అక్క, ఇప్పుడు మా అమ్మని తిట్టారు, మా మా భార్యల్ని తిట్టారు, అని ఒకళ్ళనొకళ్ళు తిట్టుకున్న పెద్ద మనుషులే ఈ రోజున ఇలా కలిసిపోయారు.
అవును,
ఆ ట్రోలింగ్ కంటే ఎక్కువేం కాదు ఇది.
అదే కాబట్టి భరించావు, ఇదంతా పార్ట్ ఆఫ్ the game అని.
సో అంతే అక్క. నాకు
కానీ ఏమి ఆశించకుండా నువ్వు అంటే గెటింగ్ ఇన్ టు this, అంటే ఇంత కష్టపడ్డం ఎందుకు శ్యామల ఫ్రాంక్లీ?
ఒకటి జగనన్న గెలవాలి, అదొకటి నాకు మైండ్లో ఉంది. ఎస్, నేను ఆ డేస్ ఆ ఎఫర్ట్స్ ఇక్కడ ఇక్కడ పెట్టుకుని ఉంటే నాకు డెఫినెట్గా I would have make good amount ఇండస్ట్రీలో. నా డేట్స్ నేను ఆ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నేను ఇక్కడ ఇచ్చి ఉంటే నాకు ఖచ్చితంగా నాకు గుడ్ అమౌంట్ నేను చేసుకునేదాన్ని ఆ టైంలో నా రెమ్యునరేషన్స్ ప్రకారం అంతా. బట్ ఇదంతా ఆపుకుని I went there voluntarily to work for Jagananna because I want to see him as C M.
అదే
అంతే, సింపుల్ అక్క. ఇప్పుడు మహాభారతంలో కురుక్షేత్రం చాలా ముఖ్యమైన ఘట్టం, రైట్?
అవును.
ఒక సింహాసనం కోసం దాయాదులు, ఒక పక్క పాండవులు, ఒక పక్క కౌరవులు, ఇద్దరూ కొట్టుకున్నారు.
సాంబా రాసుకో, శ్యామల మళ్ళీ కథ చెప్తోందోచ్.
ఇది కథ కాదు, ఇది ప్రతి ఒక్కళ్ళు తెలిసిన సత్యం. ఇది కొట్టుకున్నారు, అవునా కాదా?
అవునవునవును,
సో అమ్మవారి సాక్షిగా ఏపీలో జరిగింది కూడా అదే,
అంతేనా?
ఏపీలో జరిగింది కూడా అదే.
ఒక స్మాల్ నంబర్లో highly powerful Y S R Congress party, ఒక మొత్తం అంతా కూటమి కలిసిన అదే what ever కూటమి.
అంతే. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు దానికోసం ఆయన్ని ఎదుర్కోవడం కోసం, ఆయన్ని ఓడించి చేజి అధికారం చేజిక్కించుకోవడం కోసం కూటమి, కుట్రలు, ఆరోపణలు, అసలు ఇంకా what not. అయితే ఇక్కడ మళ్ళీ ఇంకొకటి, ఎలా అయితే ఆ అర్జునుడికి కృష్ణుడు తోడుగా నిలబడ్డాడో కురుక్షేత్రంలో, అలాగే ఈ అర్జునుడికి ప్రజలు తోడుగా నిలబడ్డారు. ఆ విజయ శంఖారావం రేపు నాలుగో తారీఖున మనం వింటాం.
సూపర్, భలే తడతాయి నీకు శ్యామల. నీ ఆరేటరీ స్కిల్స్ ఎక్కడి నుంచి వచ్చాయి చెప్పు?
బేసిక్గా మనం అంటే ఒక బ్రాహ్మణ్ ఫ్యామిలీ నుంచి రావడం వల్ల కొంచెం ఈ పురాణాలు, కథలు.
మరి రెడ్డి గారు అంటారు నేను.
మా ఆయన రెడ్డి అక్క. సో పెళ్లి చే పెళ్లి చేసుకున్న తర్వాత
అదే ఇది కూడా అన్నారు, ఓ ఏముందిలే వాళ్ళు రెడ్లని మాత్రమే కలుపుకుపోతారని కూడా అన్నారు ఓ మాట.
అదే చెప్తారు కదా, పెళ్లి చేసుకున్న తర్వాత భర్తది వస్తుంది కాబట్టి అలా నేను శ్యామలా రెడ్డి అయ్యాను.
శ్యామలారెడ్డి లేకపోతే బ్రాహ్మలమ్మాయే.
బట్ I'm Brahmin girl. So చాలా బాగా చేస్తా,
వంట బాగా చేస్తావా? ఏంటి స్పెషాలిటీ ఏంటి?
నాన్ వెజ్ బాగుండుతా.
అవునా? సో ఇప్పుడు చాలామంది బట్ భర్త కోసం నువ్వు వండడం ప్లస్ అలవాటు చేసుకోవడం it's a great thing.
Right, thank you, thank you.
అంటే because what else is, అంటే ఇంకా లవ్ అంటే ఎఫెక్షన్ అంటే ఏంటి?
అంతే కదా, అదే అంటున్నా నేను.
నీ ఆహారపు అలవాట్లు కూడా మార్చుకుని మీ ఆయన కోసం నువ్వు వండి పెడుతున్నావు అంటే it's wonderful.
ఎగ్జాక్ట్లీ, Right.
And ఖచ్చితంగా నువ్వు ఏమీ ఆశించకుండా ఇంత కష్టపడి నిజంగానే హాయిగా నువ్వు దూరంగా ఉండవు, రెండు వీడియోలు చేసి పెట్టేయచ్చు, గ్రౌండ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు.
so చేసి పెట్టేయచ్చు, కానీ I want to go.
but
నేను వెళ్ళాలనుకున్నాను, వెళ్ళాను, చూశాను, నాకు చేతనైనంత నేను చేశాను. నేను తిరగాలనుకున్న ప్లేసెస్ అంటే ఏవైతే మ్యాక్సిమం కవర్ చేయాలనుకున్నానో అవన్నీ కవర్ చేశాను.
అవును, కానీ ఎవరెవరు వచ్చారు అక్కడ సినిమా స్టార్స్ అవతల వాళ్ళ వైపు నుంచి?
వీళ్ళందరూ వచ్చారు కదక్క, మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చారుగా.
ఎవరెవరు వచ్చారు? ఎవరెవరు?
వరుణ్ తేజ్ గారు వచ్చారు, వైష్ణవ్ తేజ్ వచ్చారు, సాయిధరమ్ తేజ్ గారు వచ్చారు, అండ్ సురేఖ గారు కూడా వచ్చారు, నాగబాబు గారు వాళ్ళ వైఫ్ వచ్చారు. So everybody everybody came everybody came Exactly.
Everybody came and supported heart ఫెల్ట్గా. మరి చిరంజీవి గారు ఎందుకు రాలేదు?
ఆయనకేదో పద్మభూషణ్ పద్మవిభూషణ్ అవార్డు సెరమనీ ఉంది అని నేను అనుకున్నా.
పద్మవిభూషణ్
మరి ఉన్నట్టుందక్క, వెళ్ళి పాపం
అన్ని రోజులు ఉంటుందా సెరమనీ? అవునులే, అది కరెక్ట్. బట్ ఆయన వీడియో పెట్టారు బట్ నీకు what is అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే ఆఫ్ కోర్స్ ఫ్యామిలీ మెంబర్ అన్నాక సొంత తమ్ముడు అండ్ సొంత వాళ్ళు ఉన్నప్పుడు బరిలో దిగినప్పుడు డెఫినెట్గా support చేస్తారు and అది ఇది.
కదా. రైట్, ఎగ్జాక్ట్లీ, డెఫినెట్గా they they will support. Yes,
బట్ నువ్వు నిలబడి తట్టుకుని నేను కూడా ఒక చిన్న నా వంతు నేను చేస్తానని చెప్పి నీతో పాటు ఎవరెవరు వచ్చారు ఇక్కడ? వంగా geetha గారు, నువ్వు, అంతేనా?
నేను ఒక్కదాన్నే అక్క, ఇటు పక్క ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఎక్కడికి వెళ్ళినా కూడా, ఎన్ని ఏ నియోజకవర్గాలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇటు సైడ్.
సో ఎలా ఉండేది షెడ్యూల్? పొద్దున్నే లేచి వెళ్ళిపోవడం,
అంతే, పొద్దున్న ముందు రోజు ప్లాన్ చేసుకోవడం, నెక్స్ట్ డే ఏమేం కవర్ చేయాలని, అది ఎంత దూరం అయినా ఒక జర్నీ టైం చూసుకుని దాన్ని బట్టి ఈవినింగ్ ప్రచారమా, మార్నింగ్ ప్రచారమా, మధ్యాహ్నమా, కారులో పడుకునేదాన్ని నేను.
నో అలసట?
ఆ జర్నీ టైంలో నిద్రపోయేదాన్ని. దేవుడి దయ వల్ల ఎప్పుడైనా అప్పుడు ఇలా టక్మ నిద్రపడుతుంది కాబట్టి.
నేను రెండు ఇండస్ట్రీస్ అంటే ఇండస్ట్రీ కాదు, రెండు ఫీల్డ్స్ అని చెప్పాలి. పొలిటికల్ అంటే ప్రచారంలో పొలిటికల్ లైఫ్లో ఉన్నవాళ్ళు, సినిమా లైఫ్లో ఉన్నవాళ్ళు ఇద్దరికీ నాకు అనిపిస్తుంది అబ్బా ఎంత కష్టపడతారని.
అవును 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 అవును
అంటే ఫిజికల్గా చెప్తున్నాను నేను, కంఫర్ట్స్ ఉంటాయి సినిమా వాళ్ళకి, కానీ పొలిటికల్ లైఫ్ వాళ్ళు కూడా ఉన్న వాళ్ళకి అది కూడా ఉండదు.
ఉండదు, కరెక్ట్.
కానీ సినిమాలో ఉన్న వాళ్ళు కూడా బేసికలీ వాళ్ళు షూటింగ్లో కష్టపడేటప్పుడు అనిపిస్తూ ఉంటుంది. సో నీకు బహుశా కొంత అలవాటు ఉండి ఉంటుంది కదా.
మనకి ఇక్కడి నుంచి వెళ్ళాం కాబట్టి కష్టపడడం కొత్త ఏమి కాదు. కాకపోతే ఇక్కడ అంటే రాజకీయాలు చూడడం వేరు, ఆ దిగి పూర్తిగా దాంట్లో ముందుకెళ్తూ ఒకళ్ళనొకళ్ళని కలుసుకుంటూ కలుపుకుంటూ ఈ జర్నీ అనేది డెఫినెట్గా it's quite different.
Right.